హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మీ ముందుకి న్యూ మోడల్ sarees తీసుకొచ్చామండి. dola sarees. ఇవి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఈ sarees. ఇది లైట్ లైట్ లావెండర్ షేడ్కి కింద purple colour, wine colour border వచ్చేసిందండి. అసలు ఇవి ఎంత ట్రెండింగ్లో ఉన్నాయి అంటే ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. శారీ మాత్రం డోలా ఫ్యాబ్రిక్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. దీనికి పట్టు బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజ్ వస్తుంది, గమనించండి, చాలా బాగుంటుంది బ్లౌజ్ మాత్రం. శారీ కూడా సూపర్గా ఉంటుంది. అసలు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ sarees మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చాలా డైలీ వేర్గా వాషబుల్గా చాలా బాగుంటుంది. శారీకి పైన కూడా బార్డర్ వస్తుంది, కనపడుతుంది కదా, కింద 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్ అండి, అది కూడా చాలా బాగుంటుంది. జరీ అండి, ఇదంతా ఫాయిల్ ప్రింటెడ్ కాదు, చాలా సూపర్గా ఉంటుంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యూటిఫుల్ sarees అండి. మన ఛానల్లో మంచి మంచి మోడల్స్ మీకు చూపించడంలో చాలా లో కాస్ట్కి ఇవ్వడంలో మన ఛానల్ ముందుంటుంది. ఇంతవరకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు మేము పెట్టే వీడియోస్ అన్నీ రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ పరంగా వస్తాయి. ఓకేనండి, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ శారీ, ఎక్సలెంట్ అండి. అసలు ఈ శారీ మీరు అసలు ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి అండి అసలు ఈ sarees. ఓకేనా, అర్థమవుతుందా? శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి మంచి కలర్స్ తీసుకొచ్చామండి. అయితే ఏంటంటే ఈ శారీస్లో చాలా వరకు సింగిల్ కలర్ సేల్ చేశారు, కానీ మన కస్టమర్స్ కోసం మనం చాలా కలర్స్ అవైలబుల్ తీసుకొచ్చామండి. 8 కలర్స్ చార్ట్ తీసుకొచ్చాము. చూసారు కదా, ఇంత మంచి శారీకి బ్లౌజ్ చూపిస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ చూడండి, పట్టు బ్లౌజు చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇదంతా ఫాయిల్ ప్రింటెడ్ కాదు. ఇదిగోండి, ఇదిగోండి జరీ వీవింగ్, ఇదంతా కూడా అర్థమవుతుందా మీకు? చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ బ్లౌజే ఉంటుందండి 200 దాదాపు, అంత బాగుంటుంది. ఈ శారీ కలర్ లుకింగ్ కూడా డోలా ఫ్యాబ్రిక్, ఈ బ్లౌజ్ బార్డర్ అండి. అంత మంచి sarees, చాలా రీజనబుల్ కాస్ట్. ఓన్లీ ఈ sarees మేము మీకు ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 599 అండి. అది సింగిల్ శారీ అయితే 30 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ 2 తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే వితిన్ 2 డేస్లో కొరియర్ చేసేస్తాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. ఇప్పుడు మీకు కలర్స్ చూపిస్తాము. ఓన్లీ 599 అండి, 30 రూపీస్ షిప్పింగ్ మాత్రం గమనించండి. అంత 30 రూపీస్ షిప్పింగ్ తోటి ఎవ్వరు ఇవ్వరు. చాలా లో కాస్ట్ పెట్టాము, ఓన్లీ 30 రూపీసే షిప్పింగ్ పెట్టాము. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాము.
ఇది ఫస్ట్ కలర్, మనం ఓపెన్ చేసిన కలరు. నెక్స్ట్ కలరు పింక్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. నెక్స్ట్కి ఎల్లోకి బ్రౌన్ కలరు. ఇందాక పింక్కి గ్రీన్ చూపించాం కదా, ఇప్పుడు పింక్కి బ్లాక్ కలర్ అండి బార్డరు. ప్రతి శారీ కూడా బ్లౌజు పట్టు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ సీ గ్రీన్కి navy blue colour border, royal blue colour border. ఇది పీచ్ కలర్కి పీకాక్ గ్రీన్ కలర్ బార్డర్. ఇది శనగపిండి కలర్ అంటారు కదండి, ఆ కలర్కి బ్రౌన్ కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, స్నఫ్ బ్రౌన్. ఇది చాలా డార్క్ కలరు. ప్రతిదానికి పట్టు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇదొకటి లైట్ పిస్తా గ్రీన్కి, ఇది డార్క్ మెరూన్ వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ బార్డరు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి sarees. ఓన్లీ 599. సింగిల్ అయితే 30 రూపీస్ షిప్పింగ్, ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూసారు కదా, ఆల్ కలర్స్ కూడా శారీ కలరు ఒకటే అండి, కింద బార్డర్సే చేంజ్ అవుతున్నాయి, అది గమనించండి. ఈ శనగపిండి కలర్కి ఏమో ఒకదానికి పీకాక్ గ్రీను, ఒకదానికి స్నఫ్ బ్రౌను, అలాగనే పింక్ కలర్కి ఒకదానికి బ్లాకు, ఒకదానికేమో డార్క్ గ్రీన్ కలరు, అలాగనేనండి ఒకటేమో సీ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ బార్డరు. ఈ ఫస్ట్ అండి లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ బార్డరు, ఇంకొకటి వచ్చేసి పిస్తా గ్రీన్కి వైన్ కలర్ బార్డరు. ఇవన్నీ sarees కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. అందరూ మాత్రం ఈ sarees ఒక్క కలరే బాగా సేల్స్ చేశారు, కానీ మన కస్టమర్స్ కోసం మనం ఇన్ని కలర్స్ మనం మీకు మీ ముందుకు తీసుకొచ్చాము. ఫాస్ట్గా ఏ కలర్ కావాలో స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. ఓకేనండి. ఓన్లీ 599. సింగిల్ శారీ అయితే 30 షిప్పింగ్, ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ కాస్ట్ ఇవి మేము పెడుతున్నాయి డోలా సిల్క్లో మంచి ట్రెండింగ్లో ఉన్న sarees. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.